ఎంత ప్రయత్నించినా పనులు జరగట్లేదు, కలిసి రావట్లేదు, దురదృష్టం వెంటాడుతుంది అంటే గనక తిరుపత్తూరులో ఉండే బ్రహ్మదేవుని ఆలయం సందర్శిస్తే వాళ్ళకుండే తలరాత మారుతుందని ఒక నమ్మకం అండి. ఈ ఆలయం ఎక్కడుందంటే గనక తమిళనాడులోని తిరుచిరాపల్లికి దగ్గరలో ఉంది. బ్రహ్మదేవునికి ఉన్న శాపం కారణంగా భూమి మీద ఆయనకుండే ఆలయాలు అనేవి చాలా తక్కువే ఉంటాయండి. నాలుగు ఐదు ఉంటాయి. వాటిలో కూడా పూజలు ఏమి ఎక్కువ జరగవు, చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. అయితే తిరుపత్తూరులో ఉండే బ్రహ్మదేవుని ఆలయానికి ప్రత్యేకత ఉంది. ఏంటంటే స్థల పురాణం ప్రకారం బ్రహ్మదేవుడు ఒకప్పుడు తనే సృష్టికర్త అని, విష్ణువు శివుడు కన్నా తనే గొప్పవాడని అహంకరించేవారనమాట. అది గ్రహించిన శివపరమాత్మ ఆయనకుండే తలల్లోని ఒక తలని చిదిమేసి బ్రహ్మ పదవి నుంచి తొలగిస్తారనమాట. అది తెలుసుకుని పశ్చాత్తాపం చెందిన బ్రహ్మదేవుడు తిరుపత్తూరులోని పన్నెండు శివలింగాల్ని నిర్మించి ప్రతిష్ఠించి వాటికి పూజలు చేసి శివపరమాత్మను మెప్పించి తన అహంకారాన్ని తొలగించుకున్నాను అని అనడంతోని మళ్ళీ బ్రహ్మ పదవిని ఆయనకు తిరిగిస్తారనమాట. అలాగా తనకుండే తలరాతను ఆయన పోగొట్టుకున్నారు కాబట్టి ఇక్కడికి ఎవరైనా వస్తే గనక వాళ్ళ తలరాత మారుతుందని వరం ఇచ్చారని ఒక నమ్మకం అనమాట. ఈ ఆలయానికి ఉండే ఇంకొక అద్భుతమైన ప్రత్యేకత ఏంటంటే మనకి యోగ సూత్రాలు అందించిన పతంజలి మహర్షి యొక్క జీవ సమాధి ఈ ఆలయము ఆవరణలోనే ఉందన్నమాట. ఎప్పుడైనా మీకు కుదిరితే కనుక తప్పకుండా దర్శించండి.